హలో అండి, మన ఛానల్లో చాలా వరకు blouse patch work designs, different blouse neck designs అని చాలా వీడియోస్ పెట్టానండి నేను. ఈరోజు ఇంకొంచెం డిఫరెంట్ అంటే కొంచెం కొత్త డిజైన్స్ యాడ్ చేసి మరీ పెట్టాను. ఇందులోని చాలా వరకు కొత్త డిజైన్సే ఉంటాయి. ఇంకా boat neck, high neck, potli బటన్స్లోనే ఉంటాయి ఎక్కువ. ఈరోజు వీడియో వచ్చేసి కూడా చాలా వరకు పోట్లీ బటన్స్వి ఇంకా హై నెక్ డిజైన్స్వే ఎక్కువగా ఉన్నాయి. ఈ బ్లౌజ్ డిజైన్ వచ్చేసి బ్యాక్ మాత్రం ఇలా బోట్ నెక్ వస్తుంది. ఇంకా ఫ్రంట్కి మాత్రం ఇట్లా బోట్ నెక్లోనే కొంచెం ఇట్లా రౌండ్ షేప్ వచ్చేసి ఇట్లా ముందుకు డోరీ కట్టుకునేలాగా ఉంటుంది అన్నట్టు. వెనకాల ఇది డోరీ కట్టుకోవాలి, ముందుకు ఇలా ఉంటుంది డోరీ స్టైల్లో. ఇంకా స్లీవ్స్కి వచ్చేసి కూడా సేమ్ ఇట్లనే డోరీ డిజైన్ లాగానే వస్తుంది. ఇది ఈ వీడియో కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను మన ఛానల్లో. ఇంకా ఇది వచ్చేసి ఓన్లీ నెక్ వరకు మాత్రమే ఇట్లా కొంచెం కింది వరకు మాత్రమే ఇట్లా పోట్లీ బటన్స్ పెట్టాను. ఈ బ్లౌజ్ డిజైన్ వచ్చేసి వెనకాల మాత్రము ఇట్లా హై నెక్ ఉండి మధ్యలో మాత్రము ఇట్లా డ్రాప్ షేప్ వచ్చేసి సైడ్కు ఇలా మళ్ళీ ఈ డిజైన్ వస్తుంది. అంటే శారీలో బ్లౌజ్లో వచ్చిన బార్డర్ని యూజ్ చేసి మాత్రమే నేను ఆ డిజైన్ చేశాను. ఇంకా స్లీవ్స్కి వచ్చేసి పఫ్ స్లీవ్స్, పెద్ద బార్డర్ ఉంటుంది స్లీవ్స్కి, అందుకనే పెద్ద బార్డర్ యూజ్ చేసి చిన్న పఫ్ పెట్టాను. ఫ్రంట్కి మాత్రము ఇలా 3 స్టెప్స్ కర్వ్ షేప్ ఉంటుంది, అంటే స్టార్ నెక్ కాకుండా ఇంకొక 3 స్టెప్స్ వస్తుంది. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా హై నెక్ బ్లౌజే. హై నెక్లో కొంచెం ఇట్లా ట్రయాంగిల్ షేప్ వచ్చేసి ఒట్టి లేస్ యూజ్ చేశాను, కోన్ షేప్ లేస్ యూజ్ చేసేసి మళ్ళీ కిందకు మాత్రము మధ్యలో ఇలా ఒక కొంచెం కర్వ్ షేప్ తీసుకొని ఈ మధ్యలో ఇలా ప్యాచ్ అటాచ్ చేశాను. మళ్ళీ అదే బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ది. ఫ్రంట్కి మాత్రం నార్మల్ డీపే ఉంటుంది. ఇది వచ్చేసి ఈ బ్లౌజ్కి కట్ వర్క్ పెట్టానండి. కట్ వర్క్ మధ్యలో మాత్రము ఇట్లా పోట్లీ బటన్స్ పెట్టాను. ఫ్రంట్కి మాత్రం నార్మల్ డీప్ ఉంటుంది, చిన్న పఫ్ వస్తుంది స్లీవ్స్కి. ఈ కట్ వర్క్ మధ్యలో మాత్రమే ఇలా పోట్లీ బటన్స్ వచ్చింది, అది కూడా లోపల నుంచే వేశాను. అంటే ఈ కలర్లో మీకు సరిగ్గా అర్థం కావట్లేదు కానీ చాలా బాగుంటుంది మామూలుగా బ్లౌజ్ చూస్తే. ఈ బ్లౌజ్ కూడా హై నెక్లోనే అండి, హై నెక్లో పోట్లీ బటన్స్ డిజైను. ఇది వచ్చేసి ఇంకా హై నెక్లోనే ఇది ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. ఫ్రంట్కు మాత్రము ఇలా నార్మల్ డీప్ వచ్చేసి వెనకాల మాత్రము ఓన్లీ ట్రయాంగిల్ షేప్ మాత్రమే ఇచ్చేసాను. ఇంకా చిన్న పఫ్ మాత్రము అంటే ఫ్రిల్స్ పఫ్ వస్తుంది. ఇది బార్డర్ యూజ్ చేసి ఓన్లీ ఫ్రిల్స్, ఇలా ఫ్రిల్స్ అంటే నెక్ కంటే స్లీవ్స్ హైలైట్ అవుతాయి ఇందులో. ఇంకా కింద మళ్ళీ బార్డర్, బ్లౌజ్లో వచ్చిన బార్డర్ యూజ్ చేశాను. ఈ బ్లౌజ్లో కూడా ఇది కూడా బోట్ నెక్ టైప్లో హై నెక్ అండి, ఇలా ఫ్రిల్స్ డిజైను.
ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ది కూడా సేమ్ నెక్కు వెనక ముందు ఇట్లా బోట్ నెక్ టైప్లో ఫ్రంట్కి బోట్ నెక్ వస్తుంది, వెనకాల కొంచెం డ్రాప్ షేప్ వస్తుంది. డ్రాప్ షేప్ వచ్చి ఇంకా వెనకాల డిజైన్ కట్టుకునేది వస్తుంది. ఇంకా స్లీవ్స్కి మాత్రము చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి. ఇట్లా ఫ్రిల్స్కి కూడా మళ్ళీ మనం పీకో చేశాను. ఇంకా ఫ్రంట్కి మాత్రమే అంటే ఎటు ఓపెన్ లేకుండా ఫ్రంట్కి హుక్స్ పెట్టకుండా జిబ్బు పెట్టాను. ఫ్రంట్కి ఓన్లీ ఫ్రంట్కి వచ్చేలాగానే జిబ్ పెట్టేశాను. చిన్న చిన్న దాంతో ఈ ఇంత హైలైట్ అయింది చూడండి ఈ బ్లౌజ్. ఈ బ్లౌజ్ వచ్చేసేసి జస్ట్ హై నెక్లోనే కొంచెం డ్రాప్ షేపు, బ్యాక్ ఓపెన్ ఇది. ఫ్రంట్కి మాత్రం, ఫ్రంట్కి కూడా హై నెక్కే, స్లీవ్స్ చిన్న పఫ్. ఈ బ్లౌజ్ మాత్రము ఇంకా హై నెక్లోనే ఈ షేప్ డిజైన్ అన్నట్టు. ఇంకా కింద చూస్తే రౌండ్ నెక్ లాగా కనిపిస్తుంది, పైన చూస్తే మాత్రము ఇలా కొంచెం ఇట్లా షేప్ వస్తుంది, పాయింట్ షేప్ వచ్చేలాగా వస్తుంది. ఫ్రంట్కి మాత్రం నార్మల్ డీపే యూజ్ చేశాను. పైపింగ్ కూడా ఇచ్చాను దీనికి. ఇంకా బ్లౌజ్కి ఇది నార్మల్ కటింగే, స్ట్రైట్ కటింగే పెట్టాను ఈ బ్లౌజ్కి వచ్చేసి. శారీలో వచ్చే బార్డర్ని తీసి ఇంకా స్లీవ్స్కి యూజ్ చేశాను. ఇంకా ఈ బ్లౌజ్ డిజైన్ ఇంకా కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఉంది. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ ట్రయాంగిల్ షేప్ మాత్రమే, ఫ్రంట్కి మాత్రము నార్మల్ డీపే వస్తుంది, అంటే స్టార్ నెక్ వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా వచ్చేసి డీప్ నెక్లో కొంచెం ఇట్లా కట్ వర్క్ లాగా, అంటే 3 స్టెప్స్ కట్ వర్క్ లాగా కిందకు మాత్రం పాయింట్ వస్తుంది, పైన మాత్రము ఇలా స్ట్రైట్గా వచ్చేసి కింద పాయింట్ నెక్ వచ్చేలాగా పెట్టాను. ఫ్రంట్కు మాత్రము ఇట్లా స్టార్ నెక్ ఇచ్చాను, చిన్న పఫ్ స్లీవ్స్కి మాత్రం. ఈ బ్లౌజ్ డిజైన్ వచ్చేసి బ్యాక్ మాత్రము ఒక సైడు రౌండ్ నెక్ వస్తుంది, ఇంకొక సైడ్ మాత్రము ఇట్లా స్ట్రైట్ నెక్ వచ్చేసి పైన మాత్రం ఇట్లా కట్ వర్క్ వస్తుంది. మధ్యలో మళ్ళీ వెనకాల అంటే శారీలో అంటే బ్లౌజ్లో వచ్చిన బార్డర్ని యూజ్ చేసి ఈ కట్ వర్క్ పెట్టాను. ఇంకా పోట్లీ బటన్స్, చిన్న పఫ్ ఇచ్చాను హ్యాండ్స్కి మాత్రం. ఇంకా ఇది ఫ్రంట్కి మాత్రం నార్మల్ స్టార్ నెక్ వచ్చేలాగా పెట్టేసి డోరీ వేశాను. ఇంకా ఇవేనండి డిజైన్స్. మళ్ళీ ఇంకా కొంచెం కొత్త డిజైన్స్ కుడితే మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి.